నా ప్రియమైన ప్రజలారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అక్టోబర్ పదిహేనవ తేదీన రెండు వేల ఇరవై ఐదు నెల పదవ తేదీ. జార్ఖండ్ రాష్ట్రంలోని లాతేహార్ జిల్లాలోని గణేష్పూర్ గ్రామంలోని లోతైన పొలాలు మరియు పర్వతాల మధ్య, నెల చివరి రోజున, సెయింట్ తెరిసా ఆఫ్ జీసస్ పండుగ రోజు. బైబిల్లోని తన వచనాలలో ఒకదాని నుండి ఆయన ఇలా మాట్లాడాడు. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో, ఆయన ఇలా అన్నాడు: మీ దేవుడైన నేను, మీ కుడి చేయి పట్టుకుని, భయపడకు, నేను మీకు సహాయం చేస్తాను, అని చెబుతాను. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.